Warangal నగర అభివృద్ధికి ఇన్నర్ రింగ్ రోడ్లో రైతుల భూములు కోల్పోయిన వారికి గత ప్రభుత్వం నష్టపరిహారం చెల్లించడంలో విఫలమైందంటూ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో ఇచ్చిన హామీలు అధికారంలోకి వచ్చిన తర్వాత అమలు చేస్తుందని warangal రైతులు సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఇన్నర్ రింగ్ రోడ్డు బాధిత రైతులు కాంగ్రెస్ ప్రభుత్వానికి కూడా చైర్మన్ ఈనుగుల వెంకట్రామిరెడ్డికి రైతులు ధన్యవాదాలు తెలిపారు. ఈ సందర్భంగా వెంకట్రామిరెడ్డికి సన్మానం చేసిన రైతులతో మా ప్రతినిధి Solomon face to face.
Warangal నగర అభివృద్ధికి రైతులు మాత్రం నష్టపోతున్నారని చెప్పవచ్చు. దానికి సంబంధించి ఆ వరంగల్లో అనేక రైతులు మాత్రం లేకుంటే ఆ మామునూరు ఎయిర్పోర్ట్ కానీ లేకుంటే ఆ ఇన్నర్ రింగ్ రోడ్డుకు సంబంధించిన వారు కానీ ఆ రైతులు భూములు ఇస్తే కానీ నగర అభివృద్ధి జరగదు. దానికి సంబంధించి మాత్రం కొంతమంది రైతులు ఆ నగర అభివృద్ధికి ఆ ఇన్నర్ రింగ్ రోడ్డుకు సంబంధించిన ఆ భూ నిర్వాసితులు ఉన్నారు. 2012లో మొదలైన ఈ యొక్క భూ నిర్వాసితులు దానికి సంబంధించి ఇప్పటివరకు డబ్బులు రాలేదనే ఆందోళన చేస్తారు. గత ప్రభుత్వం కొంత మమ్మల్ని విస్మరించింది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే వారికి సంబంధించిన డబ్బులు రైతుల అకౌంట్లో జమ అయ్యాయి. దానికి సంబంధించిన రైతులు మాత్రం కొంత సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే 12 సంవత్సరాల కాంచి తిరిగి తిరిగి ఆ రైతులు ఆ పంటను వేసుకోలేక లేకుంటే ఏది ఆ ఇంట్లో కష్ట నష్టాలకు కానీ ఓర్చుకొని దీనికి సంబంధించి అనేక ఇబ్బందులు పడ్డారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే ఖచ్చితంగా వీరికి సంబంధించి జమ అమౌంటు ఆ ఖాతాలో జమ కావడంతో రైతులు మాత్రం కొంత సంతోషంగా వ్యక్తం చేస్తున్నారు. సార్ చెప్పండి, మీరు 12 సంవత్సరాల నిరీక్షణ ఈతో ముగిసిందని చెప్పుకోవచ్చా సార్?
ఖచ్చితంగా అండి. గత కొన్ని సంవత్సరాల నుంచి 2019 అంత ముందు నుంచి కూడా చాలామంది బాధితులం అందరం రైతులము ఎన్నోసార్లు ఆఫీసుల చుట్టూ, కలెక్టర్ గారి చుట్టూ, రాజకీయ నాయకుల చుట్టూ తిరిగాము. మేము భూమి కోల్పోతున్నాం, మాకు సరైన న్యాయం చేయండి అని ఎంతోమందిని ఆశ్రయించినా కానీ ఆ పని కాలేదండి. ఇప్పుడు కూడా చైర్మన్ గారి ద్వారా, ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ గవర్నమెంట్ ద్వారా భూబాధితులకు అందరికీ నష్టపరిహారం త్వరితగతిన వచ్చింది. దానివల్ల మేము ఎంతో సంతోషంగా ఉన్నాం. భూమిని కోల్పోయినాం, దాని తర్వాత నష్టపరిహారం రాక ఎన్నో ఇబ్బందులు పడ్డాం. గత 10 సంవత్సరాల నుంచి జరిగింది ఈ విషయం. ఈ మధ్యకాలంలో వచ్చిన కాంగ్రెస్ గవర్నమెంట్ మాకు సరైన న్యాయం చేసిందని భావిస్తున్నాం. అమౌంట్ కూడా త్వరలో అందరి అకౌంట్లలో పడుతుంది. దీనికి చాలా సంతోషంగా ఉన్నాం. ఓకే.
అన్న చెప్పండి, అంటే చాలా కుటుంబాల్లో కొంత ఆందోళన చేసిన సందర్భాలు ఉన్నాయి. మీరు కూడా రోడ్లపైకి వచ్చి ఆందోళన చేశారు. అంటే ఇప్పుడు ఏ విధంగా ఉంది సార్?
ఓకే, ఇప్పుడు వెంకట్రామరెడ్డి గారు కూడా చైర్మన్ అయినాక చాలా రిస్క్ తీసుకున్నారు. మా రైతుల పక్షాన, మా భూ నిర్వాసితుల పక్షాన ఆయనకు ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. ఎందుకంటే వెంకట్రామరెడ్డి గారు వచ్చిన తర్వాతనే దీనికి ఒక స్పీడప్ అనేది వచ్చింది. అందరికి కూడా న్యాయం జరిగేటువంటి అంశంగా మేము భావిస్తున్నాము. ఇప్పుడు అందరూ కూడా సంతోషంగా ఉన్నాము. మిగతా వాళ్ళకు కూడా డబ్బులు ఇస్తే మేము పూర్తిగా సంతోషంగా ఆయనకు రుణపడి ఉంటాము. కూడా చైర్మన్ గారికి, అదే రకంగా ప్రభుత్వానికి కూడా రుణపడి ఉంటాము, కాంగ్రెస్ ప్రభుత్వానికి.
అన్న చెప్పండి, అంటే చాలామంది రైతులు మాత్రం మీరు ఆందోళన చేసిన సందర్భంలో కూడా చాలా మీరు కొంత నిరుత్సాహంగా ఉన్నారు. అంటే ఇప్పుడు ఏ విధంగా ఉంది సార్? అంటే ఒకే దఫా ఈ యొక్క డబ్బులు మీ అకౌంట్లో జమ అయ్యే విధంగా ఉందా, లేకుంటే 2-3 దఫాలుగా ఉన్నాయా సార్?
ఇప్పుడు ఒకటే విడతన డబ్బులు టోటల్ ఏదైతే ఇన్నర్ రింగ్ రోడ్ సంబంధించిన డబ్బులు మొత్తం ఇచ్చారు. అప్పుడున్న మున్సిపాలిటీకి సంబంధించిన కేటీఆర్ గారు దీన్ని అప్పుడు పట్టణాభివృద్ధి ఆయనే చూసుకునేది. కానీ ఏమాత్రం ఇన్నర్ రింగ్ రోడ్డు బాధితులు ఒక ఎమ్మెల్యే మినిస్టర్లు పోయినా కూడా కనీసం పట్టించుకోలేని పరిస్థితి ఉండేది. మేము రైతులమంతా కూడా హైదరాబాద్ లెవెల్ పోయి కూడా కనీసం అపాయింట్మెంట్ అడిగితే కూడా మాకు ఇయ్యని రోజులు ఉన్నాయి. ఈ రోజు కూడా చైర్మన్ గారు ఇనగాల వెంకటరామరెడ్డి గారు రావడం, తను ప్రత్యేకంగా సీఎంతో మాట్లాడి ఖచ్చితంగా ఐఆర్ఆర్ బాధితుల గురించి మొన్న కాంగ్రెస్ భవన్లో కూడా మీటింగ్ పెట్టి కూడా మా బాధ గురించి కూడా ఆయన నోటి నుంచి కూడా చెప్పాడు. దీనికి సహకరించిన ఎమ్మెల్యేస్ సో ఎక్కువ చొరవ ఏంటంటే కూడా చైర్మన్ గారు తీసుకొని కాకతీయ అర్బన్ డెవలప్మెంట్ మా రైతుల పక్షాన ఉంది. ఈరోజు డబ్బులు డిపాజిట్ అయినాయి అంటే రేపో మాపో మేము డబ్బులు తీసుకోకపోతున్నాం. ఆ ఒక కృతజ్ఞత సార్కు చెప్పడం కోసమే రైతుల మందం వచ్చినాం. ఇంత ఆనందం మేము ఏమిచ్చినా కూడా సార్ రుణం తీసుకోలేము. కాబట్టి కృతజ్ఞత భావంతో మేము ప్రభుత్వానికి ధన్యవాదాలు చెప్తున్నాం.
Warangal నగరాభివృద్ధికి రైతులు మాత్రం తమ భూములను కోల్పోతున్నారు. ఖచ్చితంగా గత ప్రభుత్వం మమ్మల్ని పట్టించుకోలేదు. హైదరాబాద్కు వెళ్ళినా అంటే మేము ఇక్కడ నుండి డబ్బులు వెచ్చించుకొని వారి సమయం తీసుకున్నా వారు మాకు ఇవ్వలేదు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే దానికి సంబంధించిన కూడా చైర్మన్ ఇనగాల వెంకటరామరెడ్డి దీన్ని చొరవ తీసుకొని రైతులకు న్యాయం జరిగే విధంగా ఒకే దఫాలో ఆ యొక్క డబ్బులు జమ అయ్యే విధంగా చూశారు. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ పేదల పార్టీ, రైతుల పక్షపాతి పార్టీ. ఖచ్చితంగా ఆ కాంగ్రెస్ పార్టీతోనే మేము మా యొక్క రైతులు ఉంటారు. ఖచ్చితంగా నగరాభివృద్ధి కూడా మా యొక్క సహాయ సహకారాలు అందించేందుకు మా యొక్క భూములు కోల్పోయినా నగరాభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి మేము సహకరించే విధంగా మాత్రం రైతులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ సంజయ్తో సాల్మాన్, Aadhan న్యూస్, Warangal.